Vallabhaneni Vamsi arrest red book రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకప్పుడు రెడ్ బుక్ అంటే ఏం చేసుకుంటాడులే, ఏదో ఒకటి రాసుకుంటాడులే, దాని నుంచి నువ్వు మమ్మల్ని ఏమి పీకలేవు అనుకునేటువంటి లోకేష్ రెడ్ బుక్ని ఈ రోజు ఆ రెడ్ బుక్ చూస్తేనే దాంట్లో ఒక పేజీలో రాసినటువంటి ఒక లైన్లో రాసినటువంటి పేరు ఎవరిదుందా, నన్ను ఎప్పుడు అరెస్ట్ చేస్తారా అనుకునే భయపడిపోయే స్థాయికి ఆ రెడ్ బుక్ తయారైంది. మరి లోకేష్ గారు కంపల్సరీగా ఆయన రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారా లేదా అని పక్కన పెడితే ముఖ్యంగా ఇలాంటి వారిని అయితే అరెస్ట్ చేయవలసినటువంటి అవసరం ఉంది. లోకేష్ గారిని వాళ్ళ తల్లిన వాళ్ళ కుటుంబాన్ని అని పక్కన పెడితే వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళి వాళ్ళ తల్లిని వాళ్ళ తల్లికి సంబంధించినటువంటి ఏదో విషయాలను తీసుకొచ్చి అక్కడ ఇబ్బంది పెట్టడం, వాళ్ళని అవమానించడం అనేది, అంటే ఎన్టీఆర్ గారి కూతురిగా ఉన్నటువంటి ఆవిడని ఆ కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా ఉండి ఆ కుటుంబం గురించి అన్నీ తెలిసినటువంటి vallabhaneni vamsi లాంటి వ్యక్తి కూడా అలా అంటే అవమానించడం అనేది చాలా మందికి అప్పట్లోనే నచ్చలేదు. దాని గురించి ఆయన సారీ చెప్పినా కూడా అది కరెక్ట్ కాదు. అంతేకాకుండా ఒక పార్టీ కార్యాలయం మీదకి వెళ్ళి దాడి చేసి, దాడి చేయటానికి చాలా మందిని పంపించి ఒక ముఠాగా వాళ్ళందరినీ క్రియేట్ చేసి అంత అత్యంత దారుణంగా, ఏదైనా సరే పార్టీల్లో రాజకీయాల్లో చాలా వ్యక్తిగత విమర్శలు వస్తూ ఉంటాయి. నిజంగా ఈ వ్యక్తిగత విమర్శలు అనేవి ఇప్పుడు చాలా సర్వసాధారణం అయిపోయాయి. అలా అని చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారిని లేదంటే పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని ఆయన భార్యని అత్యంత దారుణంగా మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. అటు శ్రీరెడ్డి కావచ్చు, అటు బోరుగడ్డ అనిల్ కావచ్చు, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన భార్యల్ని పిల్లలు కానీ ఇంకొకటని కార్లని వీళ్ళతో అంటే ఆడవాళ్ళని కార్లతో కంపేర్ చేస్తూ పోల్చినటువంటి సందర్భాలు, పిల్లల్ని కూడా అలా మాట్లాడినటువంటి సందర్భాలు. మరి ఇలాంటిది అంటే ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో ఇంక సర్వసాధారణమా ఇలాంటి అంటే బూతులు మాట్లాడితేనే ఇలాంటి రాజకీయ నాయకులు ఉండగలుగుతారు, ఇలాంటి రాజకీయాలు చేయగలుగుతారా అనుకునే స్థాయికి గత 5 ఏళ్లుగా వైఎస్ఆర్సీపీ తీసుకొచ్చేసింది. కానీ ఇప్పుడు మళ్ళీ అదంతా కాదు, సోషల్ మీడియాలో మీరు ఎలాంటివి మాట్లాడదు, ఒకవేళ మాట్లాడితే ఏ పార్టీ వాళ్ళైనా సరే అరెస్ట్ చేయమని చెప్పి ఎన్డీఏ కూటమి చెప్పటం, అటు ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి చాలా మంది నాయకులను అరెస్ట్ చేయటం కూడా మనం చూసాం. కాకపోతే వెంటనే వదిలేయటం కాకుండా ఇలాంటి వాటికి ఇంకొకసారి అవకాశం లేకుండా వీళ్ళకి బలమైన శిక్షలు ఎప్పుడైతే పడతాయో, ఏదో సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టినందుకే అరెస్ట్ చేస్తారా, భావ ప్రకటన స్వేచ్ఛ కింద మాకు ఎటువంటి ఇది ఉండదా అని చెప్పి వాళ్ళు ఎవరైతే కాసేపు కాసేపు ఏదో జైల్లో కూర్చునో లేదంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళో మళ్ళీ స్టేషన్ బెయిల్ ఇచ్చుకుని బయటకు వచ్చేయటము ఇలాంటివి కాకుండా కొంచెం స్ట్రిక్ట్గా వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకుంటే ఇంకా బలమైన రిజల్ట్స్ రేపొద్దున రేపటి రాజకీయ నాయకులుగా వద్దాం అనుకునే వాళ్ళకి, లేదంటే ఇప్పుడున్న రాజకీయ నాయకులకు హెచ్చరికగా వ్యక్తిగత దూషణలకు కాదు, పాలసీస్ మీద కావచ్చు, లేదంటే ఏదైతే ప్రజల అవసరాల గురించి అభివృద్ధి గురించి మాట్లాడుకోవాలి తప్ప వాళ్ళ ఫ్యామిలీస్ గురించి వాళ్ళ వ్యక్తిగత విషయాల జోలికి వెళ్ళకూడదు, బూతులు అనేవి రేపటి తరానికి ఇవి అందించకూడదు అనుకునే ఒక సిద్ధాంతాన్ని తీసుకురావాలి. మరి vallabhaneni vamsi గారు ఈ రోజు అయితే అరెస్ట్ చేయరు, మరి రేపు పొద్దున్న ఎవరిని అరెస్ట్ చేస్తారు, ఆ రెడ్ బుక్ లో నెక్స్ట్ పేరు ఎవరిది, వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి చాలా లిస్ట్ అయితే అటు రెడ్ బుక్ లో ఉందని మన అందరికీ తెలుసు. సో మరి ఆ రెడ్ బుక్ లో మొదటి పేరా రెండో పేరో మరి ఈయన వచ్చినట్టుగా కనిపించింది. మన మిగతా పేర్లు ఎప్పుడు తీస్తారు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారని చెప్పి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. వచ్చి ఇప్పటికే 8 నెలలు అయింది. ఇప్పటి వరకు కూడా ఏదో తూతూ మంత్రంగా ఒక్కొక్కరిని ఇద్దరిని అరెస్ట్ చేశారు, కానీ వాళ్ళ నుంచి అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వర్క్ అయితే జరగల. అంతేకాకుండా వాళ్ళు మాట్లాడడం కూడా ఎక్కడ ఆపల. ఇప్పటికే అటు అంబటి రాంబాబు కానీ ఇంకా కొడాలి నాని లాంటి వ్యక్తులు కొంత సైలెంట్ అయ్యారేమో, కానీ లోపల జరిగేవైతే ఇంకా వాళ్ళ పనులు అయితే బాగానే చేయించుకుంటున్నారు. దీని గురించి టీడీపీ వాళ్ళు కూడా అంత శ్రద్ధ పెట్టినట్టుగా కూడా తెలియట్లా. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ఎవరైతే ఒక వర్గానికి సంబంధించినటువంటి టీడీపీ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు, vallabhaneni vamsi గారు కావచ్చు, కొడాలి నాని గారు కావచ్చు, ఇలాంటి వ్యక్తుల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెట్టట్లేదేమో అనిపించి చాలా మంది అన్నారు. వాళ్ళ వర్గం కాబట్టే వాళ్ళు పట్టించుకోవట్లేదు, వాళ్ళు తిట్టినా సరే వాళ్ళని ఏం అనట్లేదు అని చెప్పి అన్న వాళ్ళకి ఈ రోజు ఒక ఎగ్జాంపుల్ గా వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి చూపించారు. నెక్స్ట్ నాకు తెలిసి మరి కొడాలి నానియే అన్నట్టుగా అయితే చాలా మంది అనుకుంటున్నారు. మరి అది రేపా ఎల్లుండా అనేది తెలియదు. మరి కొడాలి నాని గారు మరి ఆయన గుట్కా రాజుగా మన అందరికీ బాగా తెలుసు. మరి ఆయన ఈసారి మరి అదే తరహాలో అప్పట్లాగే బొచ్చు పీకేస్తా, నన్ను ఇది పీకేస్తా అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి ఇప్పుడు అరెస్ట్ చేస్తే కూడా అప్పుడు కూడా ఇలాగే మాట్లాడతారా అనేది చూద్దాం.